అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. అయితే మీ అందరికీ తెలియదు కదండి, ఇది ముఖ్యంగా క్రైస్తవులందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి మతానికి ఒక ఆచారం ఉంటుంది, ప్రతి మతానికి కొన్ని ఆచార వ్యవహారాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు, కొన్ని సిస్టమ్స్ ఉంటాయి. ఖచ్చితంగా మతాన్ని పాటించాలంటే అవి అనుసరించి తీరాలి. ఇప్పుడు హిందువుగా ఉండాలంటే ఖచ్చితంగా గ్రంథాలని, వేదాలని, పురాణాలను గౌరవించి తీరాలి. రాముణ్ణి, కృష్ణుని, ఇలా ముక్కోటి దేవతల్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మి తీరాలి. బ్రాహ్మణుల ఏదైతే గురువులు ఉంటారో, అర్చకులు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి గౌరవించి తీరాలి. ఇవి నియమ నిబంధనలు హిందూ మతానికి. ఇక ఇస్లాం కూడా ఇక దేవుడు అంటే అల్లా ఒకడే నమ్మాలి, ఖచ్చితంగా ఏ రూపాన్ని మొక్కకూడదు, ఏ విగ్రహాన్ని పూజించకూడదు, నమాజ్ చేసుకోవాలి రోజుకి ఐదు సార్లు. అలా వాళ్ళకుండే నియమాలు ఖురాన్ ప్రకారం వాళ్ళకుంటాయి. ఇక క్రిస్టియన్స్ విషయానికి వచ్చేటప్పటికి బైబిల్ ఏర్పాటు చేసిన నియమాలండి ఇవి. ఎవరైనా ఒకరు క్రిస్టియన్గా ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఇవి పాటించి తీరాలి. ఇవి పాటించినోడే నిజమైన క్రైస్తవుడు అని చెప్పి బైబిల్ చెప్తుంది. ఏంటండి ఇవి? పదాజ్ఞలు. నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప మరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందైనా కానీ, కింద భూమి అందేనే కానీ, భూమి క్రింద నీళ్ల అందే కానీ యుండు ఏ రూపమును కానీ విగ్రహమును కానీ నీవు చేసుకొనకూడదు. అంటే ఆకాశం మీద కానీ భూమి మీద కానీ కింద కానీ ఇక వేరే వాళ్ళను నువ్వు పూజించకూడదు, వేరే వాళ్ళను నువ్వు ఆరాధించకూడదు అని చెప్పి పక్కాగా రూల్ ఉంది. మరి జగన్ రెడ్డి గారు చూడండి, స్వరూపానంద స్వామి, స్వరూపానంద స్వామి కాళ్ళు మొక్కేస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను ఆయన ఒకవేళ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా నాకు అభ్యంతరం లేదు, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా అన్ని మతాలని, మతాచారాలని, దేవుళ్ళని గౌరవించి తీరాలి. డ్యామ్ షూర్, దానికి ఎవ్వరు అడ్డు చెప్పరు. వెంకటేశ్వర స్వామి దండం పెట్టాడంటే ఓకే, హిందువుల మనోభావాల్ని లేదా ఆయన ఒక దేవుడని ఆరాధిస్తున్నారు కాబట్టి ఆయన్ని, అలాగే యేసుప్రభుకు ప్రార్థన చేశాడంటే అవును క్రైస్తవులు దేవుడని ఆరాధిస్తారు కాబట్టి ఆయన్ని, అలాగే మసీదుకి వెళ్ళి ఒకవేళ నమాజ్ చేశాడంటే ఓకే అక్కడ వరకు. కానీ ఈ స్వామీజీని, అది కూడా స్వరూపానంద స్వామి, ఈయనకి ఎంత ఒకసారి ఆలోచించండి. మరి ఈ ప్రకారం పదాజ్ఞల్లో మొట్టమొదటి ఆజ్ఞని ఆయన తప్పినట్టే కదా. ఈయన ఎలాగా ఒక పర్ఫెక్ట్ క్రైస్తవుడు, చాలా మంచి క్రైస్తవుడు, క్రైస్తవుల ఓట్లు దొంగిలించడానికి ఎందుకు ఈ దొంగతనం చేయడానికి ఇంత నీచానికి దిగజారింది ఆవిడ? ఏమండి రండి, ఇది ఫస్ట్ పాయింట్. మూడో చూద్దాం. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. అంటే దేవుణ్ణి ఎక్కడ పడితే అక్కడ వాడుకోకూడదు అట్టండి. దేనికోసం పడితే దానికోసం దేవుణ్ణి వాడుకోకూడదు. తుచ్చమైన అధికారం కోసం, నీచమైన అధికారం కోసం, ఓట్ల కోసం దేవుణ్ణి వాడుకుంటుంది. జగన్ రెడ్డి కూడా అంతే కదా, రెండు వేల పంతొమ్మిదిలో నేను బైబిల్ చదువుతాను అన్నాడు, వాళ్ళ అమ్మగారిని మీటింగ్లకు పంపించాడు, క్రైస్తవులకు అధికారం కావాలన్నాడు, బైబిల్ని చేత పట్టుకుని మొత్తం అన్ని మీటింగ్లు రాజకీయ మీటింగులు చేశారు. అంటే దేవుణ్ణి రాజకీయం కోసం వాడుకోవటం కదా, ఆలోచించండి. ఇక నాలుగోది, విశ్రాంతి దినాన్ని ఆచరించాలి అని ఉంది. విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి. ఆయన ఆచరించడం లేదు, మనకైతే అది తెలీదు.
ఐదో చూడండి ముఖ్యమైన పాయింట్, నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని ఎక్కడ తరిమేశాడండి? తల్లికి ఆ వైఎస్ఆర్ పార్టీలో గౌరవ అధ్యక్షురాలు ఉందని అది పీకి పారేసి నువ్వు ఆతల పో అని చెప్పేసి హైదరాబాద్ తరిమేశాడు. అరే ఏమీ లేనోడు, రిక్షా దొక్కునేవాడు, ఆటో తోలుకునే అన్నదమ్ముళ్ళు, లేదా ఏ చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు తల్లిని తండ్రిని దగ్గర పెట్టుకుని పోషిస్తూ ఉంటే ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి లక్షల కోట్ల ఆస్తుండి ఆవిడ అడ్డొచ్చిందా అంటే ఈ ఆజ్ఞను కూడా నిర్వర్తించట్లేదు జగన్. నరహత్య చేయకూడదు, నరహత్య చేయకూడదటండి. కానీ వివేకానంద రెడ్డి గారు హత్య ఎవరు చేశారో, ఎవరు చేశారని అందరూ చెప్పుకుంటున్నారు, ఎవరు చేశారని సిబిఐ ఛార్జ్షీట్ వేసిందో ఇప్పుడు ఇంకా తెలీదా? నరహత్య ఆలోచించండి. దొంగలకూడదు అంటే దొంగతనం చేయకూడదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి ప్రజాధనం దోచుకోకుండా? ఆయన దగ్గర రెండు వేల నాలుగుకు ముందు సాక్షి లేదు, సాక్షి పేపర్ లేదు, సాక్షి టీవీ లేదు, భారతీ సిమెంట్స్ లేదు, ఏమంటే లోటస్ పాండ్ లేదు, తాడేపల్లి ప్యాలెస్ లేదు, బెంగళూరు ప్యాలెస్ లేదు, సండూరు పవర్ ప్రాజెక్ట్ లేదు, ఏమీ లేదు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయండి? ప్రజాధనం దొంగిలించడం వల్లే కదా. ఆలోచించండి. మొత్తం ఈ పదాజ్ఞలకి వ్యతిరేకంగా ఉన్నాడు జగన్. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని చెప్తుంది బైబిల్. అంటే ఈ ఆజ్ఞలన్నింటినీ అతిక్రమించిన వాడు ఒక్క జగన్ మాత్రమే. ఒక్కొక్కడు ఇక్కడ ఇందులో ప్రతి మనిషి ఏదో ఒక ఆజ్ఞని ఏదో టైంలో ఆజ్ఞని పాటించలేరు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఏకైక వ్యక్తి మొత్తం పదాజ్ఞల్ని కూడా తొంగలో తొక్కినోడు, పదాజ్ఞలకి వ్యతిరేకంగా బతికేవాడు. అంటే ఒక ఆజ్ఞని అతిక్రమిస్తేనే పాప అయితే పదాజ్ఞలు అతిక్రమించేవాడు ఎంత ఘోరమైన పాప అండి. నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం పలకూడదు. కరెక్ట్గా యాప్ట్ అయ్యే ఆజ్ఞ ఎవరికి? జగన్కి. అంటే ఆ కుర్రాడు అభిమానంతో మీదకి వస్తే ఎక్కడో గీసుకుంటే ఆ కుర్రాడు నన్ను చంపేయబోడు అని చెప్పి తప్పుడు సాక్ష్యం చెప్పి ఆ కుర్రాడిని కోడికత్తి ఆ జనపల్లి సీన్ని ఐదు సంవత్సరాల నుంచి జైల్లో పెట్టించాడు. ఇప్పటికి ఇంకా కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పమంటే ఆ మాట ఎక్కడైతే చెప్తే ఆ కుర్రాడు బయటకు వచ్చేస్తాడేమో, కాబట్టి నేను కోర్టుకు రానంటే రానని చెప్పి ఐదు సంవత్సరాల నుంచి, అంటే అబద్ధ సాక్ష్యం పెట్టి ఒక కుర్రాడు జీవితాన్ని ఐదు సంవత్సరాల పాటు ఒక ముసలావిడ వాళ్ళ అమ్మ, ముసలాయన వాళ్ళ నాన్న, వాళ్ళిద్దరూ రోడ్డు మీద ఏడుస్తున్నా సరే కనీసం కనికరం లేకుండా. యేసుప్రభు ఏం చెప్పారండి? నిన్ను వల్లే పొరుగువాడిని ప్రేమించమన్నారు. ఏంటి జగన్ గారు పొరుగువాడిని ప్రేమించడం అంటే ఇదేనా? ఇక్కడ దాదాపు మూడు వందల మందిని చంపేసిన చంపిన వాళ్ళు వెనకాల తిరుగుతారా క్రైస్తవుడు? చేతిలో దండం పెట్టాలి మీలాంటి క్రైస్తవులకి. నీ పొరుగు అని భార్యనైనను దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనా నీ పొరుగు అని దేన్ని ఆశింపొద్దు అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డికి ఆశలు ఎవరి? పొరుగోళ్ళు కాకపోతే సొంత చెల్లికి ఆస్తి పంచకుండా సొంత చెల్లి ఆస్తినే కావాలనుకున్నట్టు ఆశించాడు కదా. ఆవిడకి ఆస్తి పంచలేదని కదా బయటకు వచ్చింది, ఆవిడ మోసం చేసాడని కదా ఆవిడ బయటకు వచ్చింది. సొంత చెల్లి సొంత చెల్లి ఆస్తి కొట్టేస్తే ఇక బయట వాళ్ళ ఆస్తులు ఆయనకు లెక్కండి. పదాజ్ఞలు మీరిన జగన్ రెడ్డి గారు ఈరోజు క్రైస్తవుడట. అంటే బైబిల్ ప్రకారం ఇంత ఘోరమైన పాపైన జగన్ని ఎవరన్నా అనుసరిస్తే వాళ్ళు కూడా పాపులే అవుతారు, కానీ వాళ్ళు క్రైస్తవులు అవుతారండి. పైగా గుర్తుపెట్టుకోండి, క్రిస్టియన్స్లో ముఖ్యంగా పాస్టర్లో ఎప్పుడూ కూడా క్రిస్టియన్ మీటింగ్ని రాజకీయాలకు వాడుకోరు.
ఒకవేళ ఎలక్షన్ టైంలో అన్ని పార్టీల వాళ్ళు వస్తారు, అమ్మా మాకు చేస్తే మీకు మంచి చేస్తాం, క్రైస్తవులకి మీ చర్చి కట్టేస్తాం, మరోటి మరోటి, అప్పుడు వాళ్ళు చెప్పడం వేరు. కానీ పాస్టర్లు ఇలా ప్రత్యేకంగా కొద్దిమంది మీటింగులు పెట్టించి క్రైస్తవులు ఇలా మోసం చేస్తున్నారంటే వాళ్ళందరూ జగన్ ఏజెంట్లు. జగన్ దగ్గర నుంచి వారికి సాలిడ్గా ఫండ్ అందుతుంది. ఈ ఒక్క విషయం మాత్రం క్రైస్తవులందరూ గుర్తుపెట్టుకోకపోతే, ఎందుకంటే జగన్ రెడ్డి వచ్చిన తర్వాతే సిబిఎన్సీ కబ్జా చేశారు వైసీపీ వాళ్ళు. జగన్ రెడ్డి వచ్చాకే షాడే స్కూల్ కబ్జా చేయడానికి ట్రై చేశారు. జగన్ రెడ్డి వచ్చాకే ఏఎల్సీ ఆస్తులు కబ్జాకు ప్రయత్నం చేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏం కబ్జాలు జరగలే. అంటే దాని అర్థం ఏంటండి? జగన్ రెడ్డి గారు క్రైస్తవుడా? క్రైస్తవులు నాశనం చేయడానికి వచ్చినోడా?